ఏం చేస్తున్నావు అక్క?
ఆ,
ఏం చేస్తున్నావు? కలాప్ చల్లొచ్చుగా.
చల్లుతున్నా ఇగో.
మోటార్ ఉందని అట్లా చల్లేస్తున్నావా? ఎంత వాటర్ వేస్ట్ అవుతుంది. బకెట్లో బట్టి మంచిగా పేడ కలిపి మంచిగా కలాప్ చల్లొచ్చుగా అమ్మా.
నాకు ఆపరేషన్ అయ్యింది, జల్లకూడదు.
అవునా? చూడండి ఎంత వాటర్ వేస్ట్ చేస్తుందో మా అక్క. ఇట్రా అమ్మా తల్లి. ఓ అమ్మా,
ఆపరేషన్ అయ్యింది, ఎట్లా చల్లుతారు?
ఆ ఆవులు మీయేనా?
మా అయ్యే.
రెండేనా ఉన్నాయి?
ఆ, రెండే, ఇంకా ఇంకోటి ఉంది.
ఉందా?
ఇంకా రాలే, చేనులో ఉంది.
చేనులో ఉన్నాయా?
ఆ,
ఎన్ని ఆవులు ఉన్నాయి అక్క?
మాయా నాలుగున్నాయి.
నాలుగా?
రెండు ఆవులు, దూడలు ఉన్నాయి రెండు.
ఒకటి మాకు ఇయ్యొచ్చుగా.
తీసుకోండి, రేపు తీసుకెళ్ళండి.
ఒకటి ఎంతకు అమ్ముతారు?
ఒకటా?
ఆ, దూడని.
ఆవునా దూడలా? దూడని 20.
20,000?
ఆ,
మా చింతలకి ఫ్రీగా ఇయ్యవా నువ్వు?
ఇయ్యను. రా, ఇస్తాలే.
అమ్మవేగా అమ్మా, ఇయ్యాలమ్మా, ఇయ్యను అనద్దు.
ఇస్తా ఇస్తా.
కూతురు ఏది అడిగితే అది ఇచ్చేయాలంతే.
ఇస్తా అమ్మా.
ఆ. ఏంట్రా సన్నీ, నువ్వు ఇయ్యవా మీ చెల్లికి? ఏమైంది సిగ్గుపడుతున్నావు? అయిపోయింది అక్క మరి ఇంకా
ఇంకా కాలే, చాలా ఉన్నాయి.
చాలా ఉందా? తర్వాత ముగ్గేస్తావా ఏంటి?
ముగ్గు వేయాలి కానీ నాకు కింద వంగను నేను.
ఓకే, నేనేనా
నువ్వు వేస్తావా మరి?
వేస్తా. మిట్ట మధ్యాహ్నం ఎవరైనా ముగ్గేస్తారా?
గులాబ్.
What are you talking అమ్మా?
ఆ?
What are you talking?
ముగ్గు వేయచ్చు.
వెయ్యొచ్చా?
ముగ్గు వేయడానికి ఏం లేదుగా.
అవునా? లక్ష్మీదేవికి బదులు దరిద్ర లక్ష్మి వస్తుంది ఇంట్లోకి
ఏం లేదమ్మా.
ఈ టైంకి ముగ్గేస్తే. మరి ఇప్పుడు ఎందుకు వాటర్ కొడుతున్నట్టు నువ్వు అసలా?
ఎండకి దుబ్బలేస్తుంది, వాటర్ వేస్తే దుబ్బలేయదు.
ఓకే, మొత్తం దుమ్ము దుమ్ము అవుతుందని కొడుతున్నావు అయితే.
ఎండాకాలం చల్లగా ఉంటది.
నేను ఆవులకి చల్లగుంటుంది కొడుతున్నావు అనుకుంటున్నా.
ఆవుకి
ఆవు లేచి వెళ్ళిపోతుంది మరి.
ఆవు మీద పడుతుందేమో అని వేసుకుంటుంది.
ఓకే ఓకే. ఏ కొట్టకమ్మా ఆవు మీద, కూర్చొని.
అట్లే అదే పోతుంది.
కొట్టట్లేవా? ఆవు దా దా చింతల్లి, ఆవును వీలు. అంబా అబ్బా.